పోలీసు అధికారులు పోలీస్ స్టేషన్లో నిరంతరం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీర్చాలని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ అన్నారు. ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులపై జాప్యం చేయకుండా బాధితులకు తగిన న్యాయం జరిగేలా పనిచేయాలని ఆదేశించారు. అడవిదేవులపల్లి పోలీస్ స్టేషన్ను నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ గురువారం ఆకస్మికంగా సందర్శించారు. సిబ్బంది పనితీరు, పోలీస్ స్టేషన్ పరిధిలోని స్థితిగతుల గురించి ఎస్ఐని అడిగి తెలుసుకున్నారు. Station reception, station writer, lockup, NHO గదులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దొంగతనాలు జరగకుండా నిరంతరం పెట్రోలింగ్ నిర్వహించాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునేలా ప్రజలకు అవగాహన కలిగించాలని అన్నారు. రోడ్డు ప్రమాదాలు, సైబర్ నేరాల పట్ల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పిస్తూ ప్రచారం చేయాలని ఆదేశించారు. రాష్ట్ర సరిహద్దుల వెంట గంజాయి అక్రమ రవాణా, రేషన్ బియ్యం అక్రమ రవాణాతో పాటు ఇతర అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా నిరంతర నిఘా ఏర్పాటు చేసి నిత్యం తనిఖీలు చేపట్టాలని ఆదేశించారు. పోలీస్ సిబ్బంది అనుక్షణం ప్రజలకు అందుబాటులో ఉంటూ డయల్ 100 ఫిర్యాదులపై వెంటనే స్పందించి ఆపదలో ఉన్న వారిని తక్షణమే ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ వెంట మిర్యాలగూడ DSP Rajasekhar Raju, Miryalaguda rural CI Veerababu, Adavidevulapalli SI Shekhar తదితరులు ఉన్నారు.